నా దగ్గర ఒక వాలంటీర్ ఉన్నాడు. ఈ అబ్బాయికి ఉద్యోగం లేదండి. ఆశ్రమంలో ఒక ముఖ్యమైన పని ఏమిటంటే ప్రతిరోజు కూడా ఆ అబ్బాయి వచ్చి ఒక అరవై డెబ్బై ప్యాకెట్లు, భోజన ప్యాకెట్లు ప్యాక్ చేసుకోవడం. కొద్దిగా వేస్తే వాళ్ళకు ఒకటే పూట సరిపోతుందేమో, కాస్త ఎక్కువ పెడితే రెండు పూటలు తింటారేమో అనే ఉద్దేశంతో అబ్బాయి ఏం చేస్తారంటే, మనము ఒక పూట భోజనం కొరకు ఆ అబ్బాయికి ఇస్తే అబ్బాయి రెండు పూటలకు సరిపోయే భోజనం అందులో నింపుతాడు. దాంట్లో కర్రీ కూడా బాగానే పెట్టుకుంటాడు. యాభై అరవై ప్యాకెట్లు తన వెహికల్ బైక్ మీద పెట్టుకొని ఇంకా పొన్నూరు నిడుబ్రోలు పట్నం అంతా తిరుగుతూ ఉంటాడు. అది ఎప్పటి వరకు తిరుగుతాడంటే కొన్ని సందర్భాల్లో ఆరున్నర ఏడు గంటల వరకు తిరుగుతూ ఉంటాడు. ఆహారం లేకుంటే ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ వెతికి వెతికి వాళ్ళందరికీ ఆ ప్యాకెట్ అందజేయడమే ఆ అబ్బాయి యొక్క ముఖ్య బాధ్యత. నేను చాలాసార్లు చెప్తాను ఆ అబ్బాయికి, ఒరేయ్ నువ్వు వెళ్ళే ముందు ఆహారం తిని వెళ్ళు అంటాను. వాడు ఏమంటాడంటే, వాళ్ళంతా ఆకలితో రోడ్ల మీద తింటూ తిరుగుతూ ఉంటారు, నేను ఇక్కడ కూర్చొని తింటే వాళ్ళకి లేట్ అవుద్ది, మొదలు వాళ్ళకు పెట్టిన తర్వాత నేను తింటానంటాడు.